Siddipet జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంతో పాటు బొబ్బాయిపల్లి గ్రామంలో సీసీ రోడ్లు, అంగన్వాడీ భవన నిర్మాణానికి నిధులు మంజూరు కావడంతో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు వీరుపాక శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మడుపు భూమిరెడ్డిలు హాజరై పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తిగా ఏ కష్టం వచ్చినా అండగా ఉంటారన్నారు. గ్రామాలలో ప్రజలకు ఉన్న కష్టాలు తీర్చడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందన్నారు. గ్రామాల్లో సరైన రోడ్ల సదుపాయం లేక ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, దీంతో నిధులు మంజూరు చేయించినట్లు తెలిపారు. పనులను నాణ్యతతో వెంటనే పూర్తి చేయాలని కాంట్రాక్టర్లకు సూచించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రవీందర్, తూమ్ మహేందర్, శ్రీకాంత్, మాజీ సర్పంచ్ ఋషి పాల్గొన్నారు.
గ్రామం బొబ్బాయిపల్లి మజిరా గ్రామం నుండి గ్రామ పంచాయతీ ఏర్పడినటి నుంచి గత కాలంలో అభివృద్ధి అనేది జరగలేదనేది ఇదే నిదర్శనం. ఎందుకంటే ముఖ్యమంత్రి ప్రాధాన్యత వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో కూడా ఇంకా పనులు ఉన్నాయి అని అంటే అభివృద్ధి అనేది నిరంతరమైనటువంటి ప్రక్రియ, ఒకసారి అయిపోయేది కాదు. ఆ సందర్భంలో ఇప్పుడు వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పరిపాలన మీరు బహుశా చూస్తుంటారు ఏంటంటే పైరవికారులకు తావులేదు. ప్రజా సమస్యలు ఏవైనా ఉంటే స్థానికంగా మనం అందరం చర్చించుకొని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వ అధికారుల ద్వారా మనం పనులు చేయించుకోవాలి. కావలసినటువంటి నిధులు ఏవైనా ఉంటే పార్టీ పెద్దలతోని, ముఖ్యంగా మన గజ్వేల్ నియోజకవర్గంలో మరి ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న నర్సారెడ్డి గారు వారి దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ఇటువంటి గ్రామాలు ఏ అవసరం ఉన్నా కూడా తీరుతుందనేటువంటిది మీరు.
ఈరోజు కుక్నూర్పల్లిలో ఇంతకు మొదలే ఒక 10 లక్షల సీసీ రోడ్డుకు అక్కడ ఎస్సీ కాలనీలో అవసరం ఉన్నదని అక్కడ కొబ్బరికాయ కొట్టి పని స్టార్ట్ చేసి ఇక్కడ బొబ్బాయిపల్లికి రావడం జరిగింది. బొబ్బాయిపల్లిలో ఎప్పటి నుంచో అంగన్వాడీ బిల్డింగ్ కావాలని వాళ్ళందరి ప్రజల కోరిక మేరకు ఇక్కడ కూడా ఇప్పుడే 8 లక్షలతో ఇక్కడ అంగన్వాడీ బిల్డింగ్ కూడా భూమి పూజ చేసుకున్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో కూడా ఇంకా సీసీ రోడ్ అవసరం ఉందంటే వాళ్ళకు కూడా ఒక 10 లక్షలు సీసీ రోడ్కి ఇప్పుడు మీ తర్వాత అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టి ఆ పని స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా ఇక్కడ గ్రామస్తులు అందరి కోరిక మీదకు ఇక్కడ కరెంటు బాగా ఇబ్బంది ఉంది, వీళ్ళకు ఒక అడిషనల్ ట్రాన్స్ఫారం కావాలంటే వీళ్ళందరి ముందటనే ఇక్కడనే డి గారితో మాట్లాడినాం. అదేవిధంగా ఇక్కడ రైతులకు బాయిల కాడికి పోతుంటే లో లైన్ వైర్ పోతుందంటే దాని గురించి కూడా డి గారితో మాట్లాడి తప్పక ఒక నెల రోజుల లోపలనే ఎక్కడైతే మిడిల్ పోల్స్ కావాలనో అవి కూడా వేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈ విధంగా ఏ ఏ గ్రామాలలో ఏ సమస్యలు ఉన్నా అవన్నీ సమస్యలు తీర్చే విధంగా రేవంత్ అన్న నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి చేసుకుంటూ ఇంకా కూడా వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా ఎప్పుడైనా మేము అందుబాటులో ఉండి ఆ సమస్యలు తీర్చే విధంగా ఇక్కడికి రావడం జరిగింది.